Hello hi friends, welcome back to Sai Surya cooking channel. Today recipe వచ్చేసి మనం వంకాయ మామిడికాయ కర్రీ చేసుకుందామండి. ఒక రెండు టమాటాస్ కూడా వేసుకుందామండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు సమ్మర్లో మ్యాంగో సీజన్ కాబట్టి రా మ్యాంగో వంకాయ కర్రీ చాలా ఎక్సలెంట్గా ఈ సో ఈ ఎండలకి నోటికి కమ్మ కమ్మగా పుల్ల పుల్లగా తినాలనిపిస్తుంది కదండి. సమ్మర్లో ఎక్కువ మ్యాంగోస్ వస్తాయి కాబట్టి రా మ్యాంగో వంకాయ బ్రింజాల్ టొమాటో కర్రీ అయితే చేద్దామండి. ఓకేనండి, ప్రాసెస్లోకి అయితే వెళ్దామండి ముందుగా. ఓకేనండి, స్టవ్ వెలిగించి ఒక కళాయి పెట్టుకుందామండి. ఓకేనండి, ముందుగా ఇలా మామిడికాయని తొక్క చెక్కేసుకోవాలండి. ఇక్కడ హాలిడేస్కి మా అమ్మమ్మ వాళ్ళ ఊరు వచ్చామండి. సో పీలర్ ఎక్కడుందో కనిపించలేదు, అందుకని చాక్ తోటే నేను తొక్కంతా కూడా చెక్కుకుంటున్నానండి. ఓకేనండి, ఇలాగ మొత్తం తొక్కంతా కూడా తీసేసుకోవాలండి మ్యాంగోకి. ఓకేనండి, చెక్కుకున్నాం కదండి. దీన్ని మొత్తం వంకాయలు ఇవి కూడా ముక్కల కింద కట్ చేసుకుందామండి. ఓకేనండి, స్టవ్ మీద కళాయి పెట్టుకున్నాం కదా, ఆ కర్రీకి సరిపడా ఆయిల్ వేసుకుందామండి. Two and half tablespoon oil వేసుకోండి. ఇంత ఇంత ఆయిల్ అయితే సరిపోద్దండి. ఓకేనండి, ఆయిల్ హీట్ ఎక్కింది కదా, కొద్దిగా జీలకర్ర వేసుకుందామండి. అలాగే కొద్దిగా ఆవాలు వేసుకుందామండి. విలేజ్లో వంటలన్నీ మంచి టేస్టీగా ఉంటాయి కదండి. చక్కగా మన అమ్మాళ్ళు, అమ్మమ్మలు, బామ్మలు చేసిన, నాయనమ్మలు చేసిన వంటలు మంచి మంచి టేస్టీగా ఉంటాయి కదండి. విలేజ్లో వాళ్ళు చాలా బాగా చేస్తారు. ఓకేనండి, అలాగే కొద్దిగా అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకుందామండి. అలాగే నెక్స్ట్ కొద్దిగా ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు కట్ చేసుకున్నానండి. సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు, అలాగే పచ్చిమిర్చి, ఆనియన్స్ అవి కూడా బాగా గోల్డ్ కలర్లోకి ఫ్రై అవ్వాలండి. కొంచెం గోల్డ్ కలర్లోకి వస్తే మనకి ఉల్లిపాయలు ఎంత బాగా వేగితే ఆ కర్రీ అంత టేస్టీగా ఉంటుందండి. మ్యాంగో కట్ చేసుకున్నాం కదండి, ఇలా వంకాయలు కూడా అన్నీ కట్ చేసుకున్నాం.
వంకాయలు కట్ చేసుకొని కొద్దిగా ఉప్పు వాటర్లో వేసుకుంటే మనకి నల్లగా అవ్వకుండా ఉంటాయండి. అమ్మమ్మ వాళ్ళ కత్తిపీటతో చాలా బాగా వస్తుందండి. యాక్చువల్గా కత్తిపీటతో అయితే నాకు కొంచెం అంత బాగా రాదు, కానీ ఇది చాలా బాగా కట్ చేసుకోవడానికి అవుతుందండి. ఓకేనండి, మొత్తం ఇలాగే కట్ చేసుకుందామండి. ఓకేనండి, ఆనియన్స్ వేగాయి కదా, ఇప్పుడు కొద్దిగా కరివేపాకు వేసుకుందామండి. ఇది ఫ్రెష్గా మా పెరట్లో కరివేపాకండి. ఓకేనండి, ఇప్పుడు మనం ముందుగా కట్ చేసుకున్న వంకాయలు వేసుకుందామండి. ఓకేనండి, ఇప్పుడు వంకాయలు వేసుకుందామండి. ఓకేనండి, కలుపుకుందామండి. ఓకేనండి, కొద్దిగా పసుపు వేసుకుందామండి. ఒకసారి మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఒకసారి మూత పెడదామండి ఒక ఐదు నిమిషాలు. ఓకేనండి, ఒక ఐదు నిమిషాలు మూత పెడదామండి. ఐదు నిమిషాలు అయింది కదా, తీసి చూద్దామండి. ఓకేనండి, ఒకసారి కలుపుకొని టొమాటో వేసుకుందామండి. టొమాటో మ్యాంగో కూడా కట్ చేసుకున్న ఈ టొమాటో ముక్కలు, అలాగే మ్యాంగో ముక్కలు కూడా వేసుకున్నాము. ఓకేనండి, ఇవంతా కూడా బాగా కలిపి ఉప్పు వేసి కలుపుదామండి. ఒకసారి కలుపుకున్నాక ఉప్పు వేసి మనం మూత పెడదామండి. ఓకేనండి, ఇదంతా కలుపుకున్నాం కదా, ఇంకొక రెండు నిమిషాల పాటు మనం మూత పెడదామండి. అప్పుడు ఉప్పు వేసుకుందాం. ఓకేనండి, ఒక రెండు నిమిషాలు అయింది కదండి, తీసి చూద్దామండి.
ఓకేనండి, ఇప్పుడు సాల్ట్ ఉప్పు వేసుకుందామండి కర్రీకి సరిపడినంత. మ్యాంగో పులుపుగా ఉంటుంది కదండి, ఈ మా మా చెట్టుకు కాసిన మ్యాంగో అండి, ఇది ఇంకా పుల్లగా ఉంటుంది. సో అందుకని కొంచెం ఉప్పు అలా వేసానండి. నెక్స్ట్ కారం కూడానండి, ఒక వన్ స్పూన్ కారం వేసుకుందాం. చెప్పాను కదండి, ఇది మేము ఎప్పుడు ఇయర్కి ఒకసారి ఆడిట్ చేసుకుంటాం కదా, అదే కారం అండి. ఇప్పుడు ఒకసారి కలుపుకుందాం. కాసేపు వేగనివ్వాలండి. వేగిన తర్వాత మనం నీళ్లు పోసుకొని మూత పెడదామండి. ఓకేనండి, ఒకసారి కలుపుకున్నాక మనం కొద్దిగా నీళ్లు పోసుకుందామండి. ఓకేనండి, ఈ మాత్రం నీళ్లు కొద్దిగా నీళ్లు పోసుకున్నాం కదండి, ఇంకొక ఐదు నిమిషాలు మూత పెట్టుకుందామండి. ఓకేనండి, ఐదు నిమిషాలు అయింది కదా, తీసి చూద్దామండి. కర్రీ రెడీ అయిపోయిందండి. అంతేనండి, చాలా సింపుల్గా ఎంతో టేస్టీ కమ్మ కమ్మగా పుల్ల పుల్లని వంకాయ మామిడికాయ కర్రీ రెడీ అయిపోయిందండి. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక సర్వింగ్ బౌల్లో వేసుకొని సర్వ్ చేసుకోవడమేనండి. ఓకేనండి, సర్వింగ్ బౌల్లోకి వేసుకుందామండి. చక్కగా ఈ ఎండలకి బాగా అంటే ఫుడ్ మీద ఇంట్రెస్ట్ ఉండదు కదండి, ఇలా పుల్ల పుల్లగా ఉంటే నోటికి కూడా మంచి బాగా తినాలనిపిస్తుంది కదా. ఓకేనండి, వంకాయ మామిడికాయ కర్రీ రెడీ అయిపోయిందండి. నోటికి ఎంతో కమ్మగా రుచిగా పుల్ల పుల్లగా ఈ ఎండలకి తినాలనిపించినప్పుడు ఈ మా వంకాయ మామిడికాయ కర్రీని ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. సో నచ్చితే కనుక మీరు ట్రై చేయండి. ట్రై చేసి టేస్ట్ చేసి మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. నచ్చితే ఒక కామెంట్ కూడా పెట్టండి. Please like and subscribe my channel. Bye friends, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో ఇంకో వంటతో కలుద్దాం.